మరో BreakingNews చూస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీగా గంజాయి పట్టుబడింది. టేకులపల్లి మండలంలోని సాయన్నపేట క్రాస్ రోడ్డు సమీపంలో మూలమలుపు వద్ద వాహనాల తనిఖీలు చేస్తూ ఉండగా టేకులపల్లి పోలీసులు ఆరు వందల డెబ్బై మూడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ప్యాకెట్ల రూపంలో కారు డిక్కీలో పెట్టి తరలిస్తుండగా పట్టుకున్నారు. ఇల్లందు డీఎస్పీ చంద్రభాను వివరాలను వెల్లడించారు. గంజాయిని కొనుగోలు చేసి ఆంధ్ర, ఒడిశా బార్డర్ నుండి రాజస్థాన్కు తరలిస్తుండగా టేకులపల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. లాల్ సింగ్ చౌహాన్ ని అదుపులో తీసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నామని తెలిపారు. లాల్ సింగ్ చౌహాన్ పై ఇదివరకు మూడు కేసులు ఉన్నాయని తెలిపారు. విలేకరుల సమావేశంలో Tekulapalli C I Battula Satyanarayana, Tekulapalli S I Alagunta Rajender, board S I P Srinivasa Reddy, police సిబ్బంది పాల్గొన్నారు.
ఎస్హెచ్ఓ గారికి నమ్మదగిన సమాచారం రాగా నిజ నిషేధిత గంజాయి ఒక ఐచర్ డీసీఎం ఐచర్ వ్యాను మరియు దానికి ఎస్కార్ట్గా చేస్తున్నటువంటి వెహికల్ వస్తుందన్న నమ్మదగిన సమాచారం మేరకు దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని ప్రొసీజర్ ప్రకారం అక్కడికి మధ్యాహ్నం అక్కడికి రీచ్ అయ్యి వాహన తనిఖీలు చేస్తుండగా సుమారు ఒకటి ఇరవై నిమిషాల ప్రాంతంలో ముత్యాలంపాడు స్టేజ్కి సమీపంలో ఉన్న చర్చ్ ఏదైతే చర్చ్ ఏరియా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఆ అనుమానిత ఏదైతే కారు ఎస్కార్ట్ చేస్తున్నటువంటి కారు మరియు ఐచర్ వాహనాన్ని ఆపి దాంట్లో ఉన్నటువంటి ముగ్గురు, కారులో ఉన్నటువంటి ముగ్గురు ప్లస్ ఐచర్ వ్యాన్లో ఉన్నటువంటి ముగ్గురు, మొత్తం ఆరుగురిని విచారించగా దాంట్లో నిషేధిత గంజాయిని మన ఏ ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా వైరామవరం మండలం బచ్చలూరు గ్రామం సమీపం నుంచి తీసుకొని వస్తున్నారని వాళ్ళు అంగీకరించడం జరిగింది. దాని దాని ప్రకారం దాంట్లో ఉన్నటువంటి నిషేధిత గంజాయిని పంచుల సమక్షంలో మరియు క్లూస్ టీమ్ సహకారంతో ప్లస్ దాన్ని సీజ్ చేసి ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు నమోదు చేయడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చూపిస్తూ జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతూ ఉంది.
ఎస్హెచ్ఓ గారికి నమ్మదగిన సమాచారం రాగా నిజ నిషేధిత గంజాయి ఒక ఐచర్ డీసీఎం ఐచర్ వ్యాన్ మరియు దానికి ఎస్కార్ట్గా చేస్తున్నటువంటి వెహికల్ వస్తుందన్న నమ్మదగిన సమాచారం మేరకు దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని ప్రొసీజర్ ప్రకారం అక్కడికి మధ్యాహ్నం అక్కడికి రీచ్ అయ్యి వాహన తనిఖీలు చేస్తుండగా సుమారు ఒకటి ఇరవై నిమిషాల ప్రాంతంలో ముత్యాలంపాడు స్టేజికి సమీపంలో ఉన్న.